నమస్తే, welcome to Star four T V news. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలనకు ప్రతీకగా నిలుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో కరీంనగర్ పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపొందిన నూతన సర్పంచులందరికీ కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మరియు హుజూరాబాద్ నియోజకవర్గ వోడుతల ప్రణవ్ బాబు హాజరై నూతనంగా ఎన్నికైన సర్పంచులను శాలువాలతో సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధిలో సర్పంచుల పాత్ర కీలకమని, ప్రజలకు అందుబాటులో ఉండే పాలన అందించారు. గ్రామ స్థాయి నుంచే అభివృద్ధి మొదలవుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వం పంచాయతీరాజ్ వ్యవస్థకు పూర్తి మద్దతుతో పాటు నిధులు, అధికారాలు కల్పిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా ప్రజా పరిషత్ తాజా మాజీ కోఆప్షన్ మెంబర్ మహమ్మద్ శుక్రుద్దీన్, పొనగంటి రవీందర్, పొనగంటి మల్లయ్య, భీంపెల్లి గ్రామ సర్పంచ్, వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు ఎండి సాహెబ్ హుసేన్ తో పాటు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని నూతన సర్పంచులకు శుభాకాంక్షలు తెలిపారు.
నా పేరు పొనగంటి మల్లయ్య, జమ్మికుంట మాజీ సర్పంచ్ను. ఈరోజు ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఉన్న నియోజకవర్గాలలో గెలిచిన సర్పంచుల నూతన సర్పంచులందరినీ కూడా ఒక జిల్లా పార్టీ కార్యాలయంలో సన్మానం చేయడం జరిగింది. మరి దీనికి ముఖ్య అతిథుల గౌరవనీయులు పెద్దలు మరి పొన్నం ప్రభాకర్ గారు, మన గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, పార్టీ అధ్యక్షులు మేడిపల్లి సత్యన్న గారు, కవ్వంపల్లి సత్యన్న గారు, మరియు ఆది సీనన్న గారు విప్పు, అలాగే మా హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వోడుతల ప్రణవ్ బాబు గారు, ఇతరత్ర నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లలో మరి ఈ జిల్లా వ్యాప్తంగా కూడా మరి దాదాపు డెబ్బై ఐదు ఎనభై శాతం సర్పంచ్లను గెలుచుకొని మరి అగ్రగామిగా నిలవడం జరిగింది. మరి దానికి ఒక మా గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రెండు సంవత్సరాలు జరిగిన అభివృద్ధి కావచ్చు, ప్రజలకు మరి సేవలు కావచ్చు, మరి అన్ని రంగాలలో మరి అభివృద్ధి చెందిన సందర్భంలో కూడా ఈరోజు ఈ ప్రాంత మా గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్బాబు గారు గారు నాయకత్వంలో మరి ఇక్కడ అత్యధికంగా గెలవడం జరిగింది. మరి ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం, ప్రజల సంక్షేమం కొరకు ఏర్పడ్డ ప్రభుత్వం, ప్రజలకు పేద ప్రజలకు ప్రజలకు ఫలాలు అందిస్తున్న ప్రభుత్వం కనుక ప్రజలందరూ కూడా గుర్తించి గమనించి ఈరోజు మరి సర్పంచులను ఎక్కువ శాతంలో గెలిపించుకోవడం జరిగింది. ఎందుకనంటే మొన్నటి మొన్న ఉచిత కరెంటు కావచ్చు, మరి ఉచిత బస్సు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, మరి నౌకర్లు కావచ్చు, ఇంకా ఇతర ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా మరి ప్రజలంతా గమనించి ఈ రోజున మరి ఈ యొక్క సర్పంచ్లను గెలిపించుకోవడం జరిగింది. ఇదే కార్యక్రమంలో రాబోయే రోజుల్లో కూడా మరి ఎంపీటీసీ స్థానాలు, జడ్పీటీ స్థానాలు, ఎంపీపీ స్థానాలు, మున్సిపల్ స్థానాలు కూడా ఇదే ఆ క్రమంలో మరి అత్యధికంగా గెలుచుకొని మరి ప్రజలు ఈ పార్టీని గౌరవించుకుంటున్నారు, ఈ పార్టీని కాపాడుకుంటారు కాంగ్రెస్ పార్టీని అని చెప్పి నేను తెలియజేస్తూ జై తెలంగాణ, జై కాంగ్రెస్.
ఈరోజు కరీంనగర్ పార్లమెంటు స్థాయిలో నూతనంగా గెలిచినటువంటి సర్పంచ్లకు గౌరవనీయులు మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించడం జరిగింది. దాదాపుగా కరీంనగర్ పార్లమెంటు స్థానంలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కాంగ్రెస్ డెబ్బై శాతం పైగా సర్పంచ్లను కైవసం చేసుకోవడం ఇది కాంగ్రెస్ పార్టీ శుభసూచకం. ఈ రాబోయే రోజులలో కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మళ్ళీ మున్సిపల్ స్థానాలలో కూడా కాంగ్రెస్ ఇదే విధిగా ఇంకా ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎలక్షన్లలో మరింత బలోపేతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి వీణవంక మండల పక్షాన మేము అందరం ముందుండి కాంగ్రెస్ ను రాబోయే రోజులలో ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో పార్లమెంటు నియోజకవర్గ స్థాయి సర్పంచ్లకు సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా హుజురాబాద్ నియోజకవర్గం నుండి డెబ్బై ఎనభై శాతం సర్పంచ్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. పెద్దలు ప్రణవ్ బాబు గారి నాయకత్వంలో, మంత్రి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో తప్పకుండా రాబోయే రోజులలో కూడా హుజురాబాద్ నియోజకవర్గంలో అత్యధికంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా జమ్మికుంట, హుజురాబాద్ మున్సిపాలిటీ స్థానాలు కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.
నేను భీంపల్లి గ్రామ సర్పంచి, హుజురాబాద్ నియోజకవర్గం.
గట్టిగా మాట్లాడు.
ఈరోజు మాలాంటి యువ నాయకులను కాంగ్రెస్ పార్టీ హక్కున చేర్చుకొని మాకు టికెట్లు ఇచ్చి సర్పంచ్గా ఎన్నుకోవడంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారికి, మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, మా జిల్లా అధ్యక్షులు మేడిపల్లి సత్యం గారికి మరియు కవ్వంపల్లి సత్తన్న గారికి, మా వేములవాడ ఎమ్మెల్యే ఆది సీనన్న గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, నేటి తరానికి ఒకసారి ఒక నాయకునిగా ఎన్నుకోవాలంటే మొదటి స్థానము గ్రామం నుంచే స్టార్ట్ కావాలి. అలాంటి గ్రామ స్థాయిలో జరిగినటువంటి ఎన్నికలలో ఒక ప్రముఖ ఒక మొట్టమొదటి పౌరునిగా మమ్మల్ని ఎన్నుకోవడం చాలా ఆనందకరమైన విషయం. ఇవన్నిటికీ ముఖ్య కారణం కాంగ్రెస్ పార్టీ గత రెండు సంవత్సరాల నుంచి చేస్తున్న అభివృద్ధి పథకాలకు ఆకర్షితులై ఈరోజు ప్రజలందరూ మాకు అత్యధిక ఓట్లు వేసి గెలిపించడం జరిగింది.
మొహమ్మద్ షుక్రుద్దీన్, కరీంనగర్ జిల్లా ప్రజా పరిషత్ తాజా మాజీ కోఆప్షన్ మెంబర్ను.
గతంలో మొన్నటి వరకు జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు కరీంనగర్ జిల్లా డిసిసి ఆఫీస్లో జిల్లా అధ్యక్షుల గారి ఆధ్వర్యంలో గౌరవ సర్పంచ్లకు సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
వాయిస్ గట్టిగా.
మరి పార్లమెంట్ పరిధి పరిధిలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి మరి గౌరవనీయులు ఈ రాష్ట్ర రవాణా బీసీ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు హాజరవడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో అత్యధికంగా దాదాపుగా ఎనిమిది వేల సర్పంచులు గెలవడం జరిగింది. దాంట్లో భాగంగా ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ల ముందే ఒక స్లోగన్ ఇచ్చారు. ఏమనంటే, చదువుకున్న వాళ్ళను, యువతను ఎన్నుకోండి, ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలంటే, ఈ రాష్ట్రం ముందుకు వెళ్ళాలన్నా, మన సంక్షేమ అభివృద్ధి ఆగకుండా ముందు తరాలకు ఆదర్శంగా ఉండాలంటే యువతను ఎన్నుకోవాలని ఒక పిలుపునిచ్చారు. అదేవిధంగా ఆ పిలుపుని అందుకొని ఈ రాష్ట్రంలో జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో దాదాపుగా యువతనే సర్పంచులుగా ఎన్నుకోబడ్డారు. ఉదాహరణకు ఇప్పుడు మా భీంపల్లి సర్పంచ్ గారు ఒక యువకుడు, నవ యువకుడు. ఎందుకంటే వారు చెప్పిండ్రు, ఒక రాజకీయ ప్రస్థానం షురు మొదలు కావాలంటే సర్పంచ్ స్థానం నుండి మొదలుకొని అట్లాగే ఆ పైకి ఎంతవరకైనా సాధించడం కొరకు అది దోహదపడుతుంది. ప్రజాక్షేత్రంలో సర్పంచ్ బాధ్యత అనేది చాలా ప్రాముఖ్యత కలిగినటువంటిది. సర్పంచులు బాధ్యతగా ఉన్నట్లయితే ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వసతులు కానీ, ప్రజలకు అందుబాటులో ఉండే శానిటేషన్ కానీ, ఇతరత్ర నీటి వసతి కానీ, ప్రతిదానికి కూడా ఒక యువత ఉత్సాహం కొద్దీ పనిచేస్తారు. కనుక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ పిలుపును ఇచ్చారు. ఆ పిలుపుకు అనుగుణంగానే ఈ రోజు సర్పంచులు గెలవడం జరిగింది.